పదకొండో డివిజన్లో కరుణాకర్ గారు అలాగే చాని శివ గారు అక్కడ జన సైనికులు సంతోషంగా ఒకటి జెండా దిమ్మ కట్టి అక్కడ జెండాను ఎగరేసుకుంటే అప్పుడు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, పోలీసు వారు వచ్చినప్పుడు మేము అధికారులను గౌరవించి పని చెప్పినప్పుడు వాడు వెళ్ళిపోయారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటరు దాన్ని పెద్ద చేయడానికి ఏదో రకంగా గొడవ పెట్టుకోవాలని మళ్ళీ రా మొన్న రాత్రి మేము వాళ్ళు ప్రయత్నిస్తుంటే మేము అందరం నుంచున్నాం. వెళ్ళిపోయి ఈరోజు నిన్న రాత్రి రాత్రి ఈ దిమ్మను పగలగొట్టారు. దిమ్మంటే ఏంటంటే ఒక పవిత్రమైన దేవాలయం మాకు. janasena party దిమ్మంటే మాకు పవిత్రమైన దేవాలయం. మా దేవాలయాన్ని కూలగొడతామంటే చూస్తా ఊరుకుంటామా? మేము తప్పు చేయం, మీరు తప్పు చేస్తే చూస్తా ఊరుకునే ప్రసక్తే లేదు. మీ టైం అయిపోయింది. ఎందుకంటే మీరు మొదలెడతామే ప్రజావేదికని పడగొట్టారు. ఎవరైనా ఏమైనా శంకుస్థాపన చేసి మంచి పనులు చేస్తారు, అలాంటిది నువ్వు పడగొట్టారు. ఇవాళ మా యొక్క దిమ్మను పడగొట్టారు. ఇవాళ మా యొక్క మంచి ప్రోగ్రాం పెట్టుకున్నాం. దేనికంటే బాలశౌరి గారు మాకు జాయిన్ అవుతున్నారు, మా పార్టీకి మంచి నాయకుడు జాయిన్ అవుతున్నారు. ఆయనకు మద్దతుగా మేమందరం కూడా స్వాగతం పలుకుతానికి వెళ్తుంటే గొడవ పెట్టేసుకుంటే మేము అరెస్ట్ చేసేసేద్దామని పోలీసులతో ఒక యాభై మంది పోలీసులు దింపేశారు. యాభై మందిని కాదు లక్ష మంది దింపుకోండి, దేనికి భయపడేది లేదు, తప్పులు చేసే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న దుర్మార్గం ఎక్కువ కాలం సాగదు. ప్రతి డివిజన్లో దగ్గరుండి నేనే కట్టిస్తాను ఆ డబ్బులతో, మీ శాతనం చేసుకోండి.